హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై అనమాట. ముందుగా అందరికి కూడాను happy new year. YouTube family అందరికీ happy new year. Stove on చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడాను దంచుకొని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండాను. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు బాగా నీట్గా కడిగిన చికెన్ని తీసుకోవాలి. చికెన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం హైలో పెట్టి మనము ఫ్రై చేసుకుంటాం. అన్ని దీనిలో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఈ వాటర్ అంతా కూడాను బాగా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా కూడాను ఫ్రై అయిపోవాలి. ఆయిల్లోనే ఫ్రై అయితే బాగుంటుంది. ఈ విధంగా అంత బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మన టేస్ట్ని చూసుకుని తగినంత సాల్ట్ని వేసేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడాను వేసేసుకోవాలి. కారం కొంచెం ఒక పావు స్పూను ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది స్పైసీగా. ధనియా పౌడరు, చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలాని వేసేసుకొని అంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంత స్టవ్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కర్రీ అంతా కూడాను కలుపుకుంటూ ఉండాలి. చికెన్ అంతా కూడాను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇలా ఇలాగైనా సరే తినేయొచ్చు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ విధంగా అంత బాగా ఫ్రై మంచి కలర్ వచ్చాక ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.